Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి రెండు గ్రాముల బంగారం తీసుకున్నాను. దానికోసం సేవింగ్స్ అనేవి ఎలా ప్లాన్ చేసుకొని రెండు గ్రాముల బంగారం అనేది తీసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. అయితే మనము బంగారం అనేది రేటు పెరుగుతుంది అని చెప్పేసి ఫోన్లో కానీ టీవీలో కానీ చూసినప్పుడు మనం ఏంటంటే అది అబ్బా అని చెప్పి ఫీల్ అవుతాం. అలా కన్నా మనం బంగారం కొంటున్నప్పుడు ఇంకా ఫీల్ ఫీల్ అవుతాం. ఎందుకంటే మనం చేతితో డబ్బులు పెట్టి కొంటున్నప్పుడు ఈ డబ్బులతోనే లాస్ట్ ఇయర్ నేను దగ్గర దగ్గర నాలుగు గ్రాములు బంగారం తీసుకున్నాను కదా, ఇప్పుడు రెండు గ్రాముల బంగారం మాత్రమే వస్తుంది అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే ఈ వీడియోలో అయితే చూసేస్తారు. ఇది వచ్చేసి బిస్కెట్ గోల్డ్ అండి. మనకేంటంటే కనుక మనం పెద్ద పెద్ద షాప్స్లో కనుక చూసుకున్నట్టయితే కనుక మనకి కాయిన్స్ అలాంటివి అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ మనము చిన్న షాప్స్లోని మనం ఎప్పుడు చేయించుకునే షాప్స్లో కనుక మనం చూసుకున్నట్టయితే కనుక వాళ్ళ దగ్గర బిస్కెట్ గోల్డ్ ఉంటుంది. మనకి ఎన్ని గ్రామ్స్ కావాలో అన్ని గ్రామ్స్ వాళ్ళు మనకి కట్ చేసి బిస్కెట్లోంచి కట్ చేసి మనకి ఇస్తారనమాట, దాని వెయిట్ చూసి. అట్లాగా రెండు గ్రాముల బంగారం బిస్కెట్ గోల్డ్ అయితే తీసుకున్నాము. దానికోసం సేవింగ్స్ అనేవి ఎలా ప్లాన్ చేసుకున్నాను అనేది అయితే చూసేద్దామండి. యాక్చువల్గా అయితే ఇది తీసుకుంది అయితే నేను కాదు, మా అమ్మ వాళ్ళు. సరే అని చెప్పేసి యూజ్ అవుతుంది కదా, వాళ్ళు ఎలా సేవింగ్స్ అయితే చేసుకున్నారు అది అందరితో షేర్ చేసుకుంటే, ఎవరైతే బంగారం రేటు తగ్గాక కొందామని కానీ, లేదంటే కనుక మనము ఇంత రేటు ఉంది కదా మనము ఇంకా ఏం కొనగలమని కానీ అని చెప్పేసి ఎవరైతే పక్కన పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇలా యూజ్ అవుతుంది కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. అయితే దానికోసం వచ్చేసి మనం ఏదైనా హుండీ అంటారు కొన్ని కొన్ని ప్లేసెస్లో, మీ ఉన్న ప్లేసెస్లో ఏంటంటే కనుక ముంత అంటారు. అలాంటిది మట్టిది ముంత కానీ హుండీ కానీ హుండీ అంటారు కదా కొంతమంది. అలా పెద్ద సైజు ఉంటాయి కదా, ఆ పెద్ద సైజువి తీసుకొని అందులోని సేవింగ్స్ అనేవి చేసుకోండి, అది బంగారం కోసం అని చెప్పేసి. నేను పర్టికులర్గా ఇంత ఇలా ప్లాన్ చేసుకొని ఇంతే వేయండి అంతే వేయండి అని అయితే చెప్పట్లేదు. మా అమ్మ వాళ్ళు ఏంటంటే కనుక డబ్బులు ఉన్నప్పుడు ఒక పది రూపాయలు ఉంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు ఉంటే ఇరవై రూపాయలు, యాభై ఉంటే యాభై, వంద ఉంటే వంద, ఐదు వందల నోటు ఉంటే ఐదు వందల నోటు. మ్యాక్సిమం వచ్చేసి కాయిన్స్ కన్నా కూడా నోట్సే వేసుకొని ముందు, తర్వాత మనకి కాయిన్స్ ఏంటంటే నోట్స్ నిండిపోయినప్పుడు మనకి అవి లోపలికి సరిగ్గా దిగవు. ఆ టైంలో పది రూపాయల కాయిన్స్ ఒక రూపాయి రెండు రూపాయలు వేసే బదులు పది రూపాయల కాయిన్స్ అలాంటి ఇరవై రూపాయల కాయిన్స్ కూడా ప్రజెంట్ వచ్చినాయి కాబట్టి అలాంటివి వాటిని కొద్దిగా కిందకి దింపడానికి అలాంటి కాయిన్స్ వేసి ఈ విధంగా సేవింగ్స్ అయితే ప్లాన్ చేసుకున్నారు. అట్లాగా మొత్తం అలా చేసుకున్న తర్వాత అది మొత్తం ముంతంతా నిండిపోయిన తర్వాత అది ఓపెన్ చేసి చూస్తే కనుక మొత్తం అక్కడ దాంట్లో ఉన్న మనీ ఎంత ఉన్నాయంటే పదిహేను వేల రూపాయల వరకు ఉన్నాయి. ఇప్పుడు బంగారం, అది బంగారం కోసమే కదా సేవింగ్స్ చేసింది, దాంతో బంగారం కొనాలంటే ఒక గ్రామ్ మాత్రమే వస్తుంది. ఒక గ్రాము మళ్ళీ ఇంత సేవింగ్స్ చేసి ఒక గ్రామ్ మాత్రమే ఏం తీసుకుంటామని చెప్పేసి మళ్ళీ ఆ పైన డబ్బులు అడ్జస్ట్ చేసుకొని ఇంకా దానికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు అయితే అయింది. మొత్తం ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయింది కదా, దానికి ఇంకొక పదకొండు వేల ఐదు వందలు యాడ్ చేసుకొని మొత్తం రెండు గ్రాముల బంగారం అయితే ఈ విధంగా అయితే తీసుకున్నారు. ఇలా తీసుకోవడంలో ఒక చిన్న బెనిఫిట్ కూడా పొందారు. ఎట్లా అంటే కనుక మనం పెద్ద పెద్ద షాప్స్లో కనుక తీసుకున్నట్టయితే కనుక మనకి విఏ జిఎస్టీ కంపల్సరీ పడుతుంది. ఇక్కడ అలాంటి విఏ జిఎస్టీ అయితే పడలేదు. కానీ ఒకటి ఏంటంటే కనుక మనకి ఇక్కడ మనం రెగ్యులర్గా ఏ షాప్లో అయితే మనం చేయించుకుంటున్నామో ఆ షాప్లోనే ఇలాగా బిస్కెట్ గోల్డ్ కొనుక్కున్నప్పుడు అలాంటిది తీసుకోవడం అనేది ముఖ్యం. అంతేకాకుండా మనం కొత్త షాప్కి వెళ్ళి తీసుకోవడం వల్ల మనకి ఏదైనా ఏదైనా తేడా వచ్చినా చేసినా వాళ్ళని క్వశ్చన్ చేయడం అనేది మనకి అవ్వదు. సో ఎవరైనా సరే రెగ్యులర్గా చేయించుకునే షాప్లోని గోల్డ్ ఏదైనా కొనాలనుకుంటే ఈ విధంగా విఏ జిఎస్టీ మనకి ఉండకుండా కొనగలుగుతాం కాబట్టి ఈ విధంగా తీసుకోవచ్చు. ప్రజెంట్ వచ్చేసి ఇరవై నాలుగు క్రా క్యారెట్ల గోల్డ్ వచ్చేసి గ్రాము పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంది. అంటే రెండు గ్రాములు అంటే అది వచ్చి ఇరవై ఐదు వేల ఆరు వందల రూపాయలు అయితే అయింది. రెండు గ్రాముల మీద కొద్దిగా మిల్లీగ్రాములు ఎక్కువ ఉండబట్టి ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే అయింది. ఇక్కడ మనకు వచ్చేసి మనం బయట కనుక ఇది కొన్నట్లయితే కనుక ఈ ఇరవై ఆరు వేల ఐదు వందల మీద మనకి విఏ అన్నది ఫోర్ పర్సెంట్ అయితే వేస్తున్నారు. ఇది గోల్డ్ కాయిన్స్ కొన్నా సరే మనకి అప్పుడు మనకి వెయ్యి అరవై రూపాయలు అవుతుంది. టోటల్ బిల్ మీద మనకి జిఎస్టీ త్రీ పర్సెంట్ యాడ్ చేస్తారు కాబట్టి అప్పుడు ఎనిమిది వందల ఇరవై ఆరు రూపాయలు జిఎస్టీతో కలిపి ఇరవై ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయలు అవుతుంది. ఇక్కడ మనం ఎంత బెనిఫిట్ పొందాము అంటే కనుక ఇలా తీసుకోవడం వల్ల మొత్తం వచ్చేసి దగ్గర దగ్గర రెండు వేల రూపాయలు బెనిఫిట్ అయితే పొందాము. అది ఏమంటానంటే నేను ఒకవేళ మీరు రెగ్యులర్గా చేయించుకునే షాప్ ఏదైనా ఉంటే కనుక మనకి విఏ జిఎస్టీ ఏమీ ఉండదు కాబట్టి మనం తీసుకునేది ఎలాగో మంచి పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ అలాంటివి ఏమీ కాదు కాబట్టి ఇలా అయితే తీసుకోవచ్చు. పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ అయితే కనుక మనకి ఎక్కువ మోడల్స్ చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి అలాగా రెడీమేడ్ షాప్స్లో వెళ్ళినా ఓకే, కానీ ఇలాగా కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ తీసుకుంటే కనుక ఇలా అయితే ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు వరకు కూడా మనము బంగారం కోసం ఎలాంటి సేవింగ్స్ చేయకపోతే కనుక ఇక నుంచి అయినా సరే ఇలా సేవింగ్స్ చేసి గ్రామ్ అయితే గ్రాము, రెండు గ్రాములు అయితే రెండు గ్రాములు అట్లాగా నెమ్మదిగా ఒక్కొక్క ఒక్కొక్క గ్రాము ఒక్కొక్క గ్రాము తీసుకొని పెట్టినా అవే మనము ఎంత గోల్డ్ కొనాలి అనుకుంటామో అంత గోల్డ్ రీచ్ అవ్వడానికి మనకి సహాయం అయితే అవుతుంది అలా ఒక గ్రామ్ తీసుకోవడం వల్ల. ఇదండి ప్రస్తుతం రెండు గ్రాముల బంగారం అనేది రేట్ ఎంత ఉంది, దాన్ని కొనడానికి సేవింగ్స్ అనేవి ఎలా ప్లాన్ చేసుకున్నారు అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.